Hi, hello and welcome to Swathi Swadesi, yet another beautiful episode of Pachallu. Yes, ఇవాళ నేను ఇంకొక ఫేమస్ పచ్చడి చేస్తున్నాను. అఫ్ కోర్స్ అది నా డిష్ కాదు, నా రెసిపీ కాదు, మా తోటి కోడలు వాళ్ళ అమ్మగారిది అనమాట. తను ఒకసారి చేస్తే ఎంత ఇష్టంగా తిన్నానో మీ అందరికీ తెలుసు కదా. నేను లాస్ట్ టైం ఒకసారి చేశాను. అఫ్ కోర్స్ అది ఇప్పుడు లేదు కాబట్టి నేను మళ్ళీ చేస్తున్నాను అనమాట. నాకు కూడా చాలా ఇష్టమైన డిష్. సో ఈ బీట్రూట్ పచ్చడికి మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసి రండి. బట్ బిఫోర్ that మీ అందరికీ welcome to Swathi Swadesi.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
Stove on. ఇప్పుడు ఫస్ట్ ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం. అయితే నూనె వేసి నూనె వేడెక్కాక పచ్చిమిరపకాయలు వేయించి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. సో దీనికి కొంచెం పచ్చిమిరపకాయ ఘాటు బాగుంటుంది. సో చూసి మీ ఇంట్లో కొంచెం ఎక్కువ కారం తింటుంటే కనుక ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోండి. సో జస్ట్ ఇట్లా మధ్యలో చీల్చి వేస్తున్నా, చెండాడుతున్నా, చీల్చి చెండాడడం. సో ఇలా పచ్చిమిరపకాయలు కొద్దిగా తరిగి పక్కకు పెట్టుకొని ఫస్ట్ నేను పచ్చిమిరపకాయలు వేయించేసుకుంటున్నాను, జాగ్రత్త. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని వేయించుకున్నాం కదా, మెల్లిగా తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇవి బాగానే వేసుకోండి, ఒక పదిహేను ఇరవై రెబ్బలు, ఎందుకంటే దీనికి గార్లిక్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి, అండ్ నాకు గార్లిక్ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి. సో ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నా. అఫ్ కోర్స్ మనం జీలకర్ర పోపు కూడా వేస్తాం మళ్ళీ. సో ఇది కొద్దిగా వేగగానే వెల్లుల్లిపాయ వేసేసేయండి. పచ్చిదే ఇది బీట్రూట్, ఒక పెద్ద బీట్రూట్ తీసుకున్నాను, పచ్చి బీట్రూట్. దాన్ని తొక్క తీసి నీట్గా వాష్ చేసుకొని ఇట్లా తురిమి పెట్టేసుకోండి. అప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయతో పాటు దీన్ని ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు మగ్గించుకోవాలి.
అయితే దీంట్లో ఇదే సమయంలో ఇదే సమయంలో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి బాగా కలిపి మగ్గించుకోవాలి. మూత పెట్టుకున్నారనుకోండి దీని పచ్చివాసన పోతుంది, చాలా బాగుంటుంది. అయితే పచ్చళ్ళకి యూజువల్గా చాలా నూనె పడుతుంది అంటాం కదా, ఈ పచ్చడికి ఏమీ అంత నూనె పట్టదు. ఎందుకంటే ఇది మగ్గాలే కానీ మనకి ఓ డీప్ ఫ్రై హల్వా మాదిరి నెయ్యిలో వేసి వేయించి ఇంత నూనెలో దేవేయాల్సిన అవసరం లేదు. సో ఉప్పు పసుపు వేసాను కాబట్టి తొందర మగ్గుతుంది. హైలోనే పెడుతున్నాను, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదా. సో ఈ బీట్రూట్ని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుందాము. అయితే నేను వెంటనే ఇప్పుడు దీన్ని తిప్పేయడం లేదు, జార్ వే జార్లో కొంచెం చల్ల అయ్యాక చేద్దాం. అంత లోపల దీనికి ఒక మంచి పోపు వేసుకుందాం మనం. సో దీనికి స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్, అయితే ఇది పోపుతో దీని రుచి డబల్ అవుతుందన్నమాట. సో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఇది పొట్టుపప్పు అంటే మనం పోపు వేసుకుంటాం కదా ఆ పప్పు, మినప్పప్పు పొట్టుపప్పు, కొద్దిగా శనగపప్పు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు చూసి వేసుకోండి. అలాగే ఇది కొద్దిగా వేగితే అప్పుడు కరివేపాకు వేద్దాం. కొద్దిగా ఇంగువ, కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర. కొత్తిమీర వేయగానే ఆఫ్ చేసేసేద్దాము, ఎందుకంటే ఇంకా అది కుక్ అవుతే బాగోదు కొత్తిమీర, అలా పచ్చి పచ్చిగానే బాగుంటుంది. ఒక మంచి హర్బ్ ఫీల్, ఫ్రెష్నెస్ అన్నమాట. సో ఇది లాస్ట్కి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్కి వేద్దాం. ఇప్పుడు శనగపప్పు మినపప్పు మంచిగా వేగినాకే కరివేపాకు, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పోపు చక్కగా వేగింది. స్టవ్ ఆఫ్ చేశాను కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నా. ఇది ఎక్కువ వేగొద్దు, జస్ట్ ఇట్లా వేస్తే చాలు అనమాట. కలిపేయకండి, దాన్ని వదిలేసేయండి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన బీట్రూట్ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాం. అయితే మీకు నచ్చితే దీంట్లో అప్పటికప్పుడే తింటుంటే కనుక ఒక్క స్క్వీజ్ ఆఫ్ లెమన్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. యాజ్ it ఈస్గా కూడా చాలా బాగుంటుంది. ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి ఎందుకు తీసుకోవాలంటే, మంచి అని ఎందుకు చెప్తామంటే ఫస్ట్ కళ్ళకు అపీలింగ్గా ఉంటేనే కదా. మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళామనుకోండి, పక్క టేబుల్ వాడు ఏదో చాలా బ్యూటిఫుల్గా ఆర్డర్ చేసుకుంటే మనకు తినాలనిపిస్తుంది కదా. సేమ్ అలాగే ఫస్ట్ కళ్ళకి టెంప్టింగ్గా ఉంటే అప్పుడు మనసు తిను అని అడుగుతుంది, అవునా కదా? కాబట్టి మంచి మంచి సర్వింగ్ బౌల్స్లో సర్వ్ చేసుకోండి. అయితే పచ్చడిలో ఎక్కువ నూనె ఏం వేయలేదు మనం, తక్కువ ఆయిల్ తోటే మ్యాక్సిమం ఈ వంటని కానిచ్చాము. ఎందుకంటున్నానంటే యూజువల్గా పచ్చడి అనగానే చాలా ఆయిల్ పడుతుంది అనిపిస్తుంది కదా మనకి, బట్ ఈ పచ్చడికి అవసరం లేదు. సో కొద్దిగా ఇప్పుడు ఈ పోపు వేసుకుందాం రండి. సో చూసారు కదా, Beetroot pachadi పోపుతో పాటు తినడానికి రెడీ అయిపోయింది. మరి తిందాం రండి. ఇప్పుడు వేడి వేడి అన్నం యాజ్ యూజువల్. వంట చేయడం ఎంత ఇంపార్టెంటో దాన్ని చక్కగా తినడం కూడా ఇంపార్టెంట్, అవునా కదా? నా ఫ్రెండ్స్ ఏమంటారు తెలుసా, అసలు తినడం అంటే ఏంటో, ఎలా తినాలో నేను చూసి నేర్చుకోవాలంటారు. అది తిట్టడమా పొగడతా మీరు చెప్పండి, ఏమై ఉంటుంది? తిట్టలేక పొగిడారంటారా? అయ్యి ఉండొచ్చు. సో ఈ మాత్రం పచ్చడి వేసుకొని ఆహా అద్భుతంగా ఉంటుంది పచ్చడి. అయితే ఇది మా తోటికోడలు చేసినప్పుడు ఫస్ట్ టైము బా అసలు బాగోదు అనుకున్నాను, ఎందుకంటే బీట్రూట్ కూర మేము తింటాం రెగ్యులర్గా, కానీ పచ్చడి టూ స్వీట్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగుంటుంది. నేను తిన్నాకే ఇది మీ అందరికీ చూపించాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట అప్పుడు. సో చక్కగా కలుపుకొని తిందాం. పచ్చడి కలుపుతుంటేనే ఒక ఫీల్ వస్తుంది, ఇంకా తింటే ఆహా.
ఆహా, గార్లిక్ ఫ్లేవరు భలే తెలుస్తుంది. పచ్చిమిరపకాయలు ఇంకో రెండు మూడు వేసుంటే బాగుండేదేమో. మా అమ్మాయి తింటుందనే చిన్న ఆశగా తక్కువ పచ్చిమిరపకాయలు వేసా. యాజ్ it is కూడా ఎంత బాగుందో. ఇలా రెండు వాయలు అన్నం కలుపుకొని, అఫ్ కోర్స్ పచ్చడి ఎంత బాగుంటుందో పచ్చడి డబుల్ టేస్ట్ అవుతుంది. మీరు ఒకవేళ వేడివేడి అన్నం తింటే ఏమంటారు, దోశల్లోకి అలాగే ఇడ్లీలోకి, స్పెషల్లీ వేడివేడి అన్నంలోకి ఈ డిష్ చాలా బాగుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Bye bye.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.